అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీకాళహస్తీశ్వర స్వరూప వైభవం. కాళహస్తీశ్వరుడు ఎలా వెలిశాడు? కాలసర్పం, ఏనుగు, సాలెపురుగు శివ సాయుధ్యం ఎలా పొందాయి? అసలు ఈ నామకరణం ఎలా చేశారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సృష్టిలోని భూమి, ఆకాశం, నీరు, వాయువు, తేజస్ అనే శక్తులను పరమేశ్వరుడు తనలో నిక్షేపించుకొని లింగాకారంగా ఆవిర్భవించాడు. ఈ శక్తులలో ఒక్కొక్క చోట ఒక్కొక్క శక్తిని నిక్షేపించుకున్నాడు. పరమశివుడు మట్టి లింగంగా కంచి క్షేత్రంలో పరమశివుడు వెలిశాడు. అదేవిధంగా ఆకాశలింగంగా చిదంబరంలో వెలిశాడు. జలలింగంగా తిరుచినాపల్లిలోను జంబుకేశ్వర క్షేత్రంలో ఆవిర్భవించాడు. వాయులింగ స్వరూపంగా శ్రీకాళహస్తీశ్వర క్షేత్రంలో వెలిసియున్నాడు. ఈ శివలింగం వాయులింగం అవడానికి ప్రత్యక్ష సాక్షిగా కాళహస్తీశ్వరుని పక్కన ఉన్న దీపాలు గాలికి కదులుతున్నట్లుగా మనకి కనపడతాయి. ఈ లింగం స్వయంభులింగం. ఈ లింగాన్ని పవిత్రంగా భావించి పురోహితులు కూడా ముట్టుకోకపోవడం ఒక విశేషం. లింగానికి అడుగున సాలెపురుగు మాదిరి ఒక ఆకారం ఉంటుంది. లింగానికి పైభాగం ఐదు ముఖాలు గల పాము ఉంటుంది. లింగానికి మధ్య భాగంలో తెల్లని పట్టీలు గల ఏనుగు దంతాలని చెబుతారు. శ్రీకాళహస్తి నామానికి అర్థమేమిటంటే శ్రీ అనగా సాలెపురుగు, కాళము అనగా పాము, హస్తి అనగా ఏనుగు. ఈ మూడు జీవులు తమ భక్తిని చాటుకొని పరమేశ్వరు నుండి మోక్షాన్ని పొందుతాయి. కనుక ఈ ప్రదేశానికి శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది. సాలెపురుగు శివైక్యం పొందుట. కృతయుగంలో ఒక సాలెపురుగు పూర్వజన్మం సుకృతం చేత పరమశివుణ్ణి కొలవాలని స్వర్ణముఖి నదిలో స్నానం చేసి తన నోటిలోంచి వచ్చే దారాలతో శివునికి తన శిల్పకళ ప్రావీణ్యంతో గృహం కట్టాలని నిర్ణయించుకుంది. దానిలోనే ప్రాకారాలు, గోపురాలు, కొలువుకూటాలు, నర్తనశాలలు, దక్షిణామూర్తి నిలయం మొదలైనవన్నీ ఎన్నో ఎంతో నియమ నిష్టలతో నిర్మించసాగింది. ఉషాకాలంలో పడే మంచు తుంపరలు ఆ సాలెగూడుపై పడిన సూర్యకాంతికి మంచి ముత్యాల్లాగా కనపడుతున్నాయి. చిత్ర విచిత్రమైన కాంతులతో సాలెగూడు చాలా విచిత్రంగా కనపడుతుంది. గాలికి తెగిపోయిన దారాలు అతకడానికి ఆ సాలెపురుగుకి రోజంతా పని జరుగుతుంది. పరమేశ్వరుడు పరీక్షించుటకో అన్నట్లుగా ఆ దేవాలయంలోని దీపానికి అంటుకొని సాలెపురుగుచే నిర్మించబడిన సాలెగూడులు అంటుకొని అన్నీ బూడిదైపోయాయి. ఆ సాలెపురుగు మిక్కిలి బాధపడింది. అయ్యో, కుమ్మరికి ఒక ఏడు గుదిబండకి ఒక పెట్టు అన్నట్లుగా ఉంది నా పని అని బాధపడింది. నేను కష్టపడి నిర్మించిన నా ఇంటిని ఈ దీపం నాశనం చేసింది. అశాశ్వతమైన ఈ జీవితంపై మోహాన్ని విడిచిపెట్టి ఈ దీపశిఖలో పడి మరణిస్తాను అని సాలెపురుగు దీపశిఖలో పడబోయింది. భక్తవత్సలుడైన ఆ పరమశివుడు ఆ సాలెపురుగును తన చేత్తో పట్టుకొని, నీ భక్తికి మెచ్చుకున్నాను, నీవు ఏమి కోరుతున్నావో చెప్పు అని అడిగాడు. నా తపస్సు ఫలించింది అంటూ సాలెపురుగు ఆశ్చర్యాలతో ఆనందాలతో, దేవా, నిన్ను స్తుతింపలేను, వేద శాస్త్రాలు రావు, స్తుతులు లావు, శాస్త్రాలు కూడా పరమేశ్వరుని అంధ్యతాలు చెప్పలేవు అంటారు. ఇక అవి చదివిన వారు మాత్రం చెప్పగలరా? సేవాధర్మమే మేలు అని భావించి నీ పాదాలని సేవిస్తున్నాను. నాకు ఈ భవదుఃఖాలు పోయేటట్లుగా ఆనందమనే రసాన్ని అందించి మోక్షాన్ని కలిగించి లోకంలో ఎన్నడూ ఎరుగని కైవల్యాన్ని నాకు కలిగించండి అని సాలిపురుగు పరమశివుణ్ణి ప్రార్థించింది. మునీశ్వరులు చేయు స్తుతులు ధ్రువమండలం వీధి నిండగా పరమశివుడు సాలెపురుగును తనలో ఐక్యం చేసుకున్నాడు. కాలసర్పం ఏనుగు శివ సాయుధ్యం ఎలా పొందాయో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.